రాష్ట్రంలో కొత్తగా డెబ్బై బార్లు కసరత్తు చేస్తున్న ఆబ్కారీ శాఖ. త్వరలోనే నోటిఫికేషన్. రాబడి ఎక్కువ ఉన్న ప్రాంతాలపై దృష్టి. ఏలైట్ బార్లకు అవకాశం. మైక్రో
బ్రూవరీలను పెంచే యోచన. మొత్తం మీద దేశంలో మన రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తున్నాయి అంటే ఉద్యోగాలు ఏమొస్తున్నాయో ఏమో తెలియదు కానీ కొత్తగా బార్లు, బీర్ల కంపెనీలు, ఈ ఏంది అది దావోస్కు పోయిండు కదా రేవంత్ రెడ్డి. దావోస్కు పోయి నేను ఎన్ని లక్షల కోట్లు పట్టుకొచ్చినా పోయి ఐదు పది రోజులు ఉన్నాడు. ఈ రోజు వందల కోట్లు. అప్పుడు న్యూస్ చదవలేక చచ్చిపోయినాం మనం.
ఫోటోలు రోజుకో ఫోటో రిలీజ్ చేసిండు.
రోజుకో ఫోటో, ఈ కంపెనీ ఆ కంపెనీ ఏడుందో తెలియదు, వాడు ఫోటో దిగినాడో కూడా తెలియదు, మనకి వేల కోట్లు ఉన్నాయో తెలియదు, రోడ్డు మీద అడక తింటున్నా తెలియదు. అతను ఫోటో దిగి వేల కోట్ల ఒప్పందం, ఆ వేల కోట్ల ఒప్పందం ఏడికి పోయింది, ఆల్రెడీ వేరు అసలు.
వందల కోట్లు
ఒకసారైనా మరి దావోస్లో అగ్రిమెంట్ జరిగితే ఒకసారైనా రాష్ట్రానికి రావాలి కదా.
రావాలి,
ఆడు పెట్టుబడి పెట్టేటోడు వచ్చి ఏడ పెట్టాలి, ఏడ భూమి ఉంది, ఏం కంపెనీ పెట్టాలి, దీనికి ఎట్లా సోర్స్ అనేది రావాలి కదా. ఇంతవరకు దావోస్లో అగ్రిమెంట్ చేసుకున్న వాళ్ళు తెలంగాణకే రాలే.
చాలే.
ఇక వాళ్ళు ఎట్లా పెట్టుబడి పెడతాడు? ఆ కంపెనీలు అయితే వస్తలేవు కానీ బీర్ల కంపెనీలు, బార్ల కంపెనీలు, బార్లు ఇగో కొత్తగా రాష్ట్రంలో డెబ్బై బార్లు వస్తాయట. డెబ్బై బార్లు ఉన్న బార్లు సరిపోతలేవు, కొత్త బార్లు వస్తాయి.
ఉన్నాయి సరిపోతలేవు మళ్ళా
అంటే జనాలు తాగాలే, ఊగాలే, రాష్ట్ర ఖజానా ఫుల్గా నిండాలి.
ఊగాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది నిల్, రాష్ట్రం దోచుకునేది ఫుల్. ఇట్లా తయారైంది రాష్ట్ర ప్రభుత్వం.